నేమ్ నేమ్ ఉంది చూడు బయట అది.
బాధను మర్చిపోవటానికి మీతో గడిపి మీతో ఉండి ఈరోజు మీ కష్ట సుఖాలు కానీ మీ యొక్క ఇబ్బందులు తెలుసుకోవాలని ఈరోజు ఈ అమ్మఒడి ఆశ్రమానికి రావడం జరిగింది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీకు ఏమన్నా ఇబ్బందులకు గురవుతున్నా, మీకు ఎటువంటి మెడికల్కి సంబంధించినటువంటి ఏదన్నా మీకు ఇబ్బందులు ఉన్నా కూడా మాతో చెప్తే ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు మెడికల్ వింగ్కి సంబంధించి డాక్టర్ నవాజ్ గారు కూడా వచ్చారు ఇక్కడికి. ఆ నవాజ్ గారు మిమ్మల్ని అందరినీ పరీక్షించి మీకు ఏమన్నా మెడిసిన్స్ కావాలన్నా లేకుంటే మీకు ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా సార్తో చెప్పండి. సార్ మీ యొక్క సమస్యల్ని తీర్చడానికే వచ్చారు ఇక్కడికి. కేవలం ప్రతి సంవత్సరం కూడా మా తండ్రి గారి వర్ధంతి సందర్భంగా ఈ అమ్మఒడి ఆశ్రమానికి వస్తున్నాం. ఈ అమ్మఒడి ఆశ్రమంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే మాతో మీరు చెప్తే మేము తప్పకుండా మీ యొక్క సమస్యల్ని పరిష్కరిస్తాం. సమస్య
మీకు కూడా అందరికీ పెద్దవాళ్ళు మీ అందరికీ నమస్కారాలు, పిల్లలకు పెద్దలకు. మీరు కూడా మీ తండ్రి గారు కూడా చల్లగా ఉండాలని దేవుణ్ణి కోరు శివుని ప్రార్థిస్తున్నాము.
Thank you. నమస్తే.
ఇవ్వండి అమ్మ.
ఇచ్చేసి
నీకు కావాలా?
ఇచ్చేసి ఇంకోటి ఉందిలే, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉంది, ఉందిలే, అది ఇంకోటి ఉందిలే. అది ఇట్లా రండి అమ్మ.
ఇక్కడ రాండి అమ్మా, ఇక్కడ రండి అమ్మా, ఇక్కడ రండి.
అట్లా ఇచ్చేసేయండి. దా అవ్వరా? ఈ పో పట్టు, ఈ పో అమ్మకి.
ఎక్కడుంది?
రా తీసుకోవా, నువ్వు పక్క జరుగునా?
తీసుకోండి.
Thank you అమ్మా.
ఎప్పటి నుంచి ఉందమ్మా బీపీ మీకు?
ఆ?
ఎప్పటి నుంచి ఉంది బీపీ?
చాలా ఉంటుంది సార్, ఇరవై ఏళ్ళప్పటి నుంచి ఉంది.
మాత్ర రెగ్యులర్గా వాడుతున్నారా?
కంటిన్యూగా వాడతా.
Fine fine.
అంటే ఇక కొనకొచ్చుకోలేక గవర్నమెంట్వే వాడతా సార్.
కొంచెం బీపీ ఎక్కువ ఉంది.
ఉం?
బీపీ కొంచెం ఎక్కువ ఉందమ్మా, మాత్ర వాడడం లేదా?
వాడతా సార్, ఇప్పుడు కానీ వేసుకున్నాను.
వేసుకున్నారా?
ఉం, వేసుకున్నాను.
ఎంతసేపు అయింది వేసుకొని మాత్ర?
ఇప్పుడే అర్ధ గంట ఉన్నది. టిఫిన్ తింటానే వేసుకుంటా.
ఈ మధ్య చూపించుకోక చాలా అలవాటు అయిపోయింది.
ఏమ్మా బీపీ ఉందమ్మా?
బీపీ ఉంది సార్, షుగర్ లేదా?
షుగరు? షుగర్ ఏం లేదా?
బీపీ మాత్రలు ఎప్పుడు మింగుతానే ఉంటుంది సార్ రోజు.
వాడుతున్నారా? బీపీ కంట్రోల్లో ఉంది కదా? బీపీ కంట్రోల్లో ఉందా మీకు?
పడి చెయ్యి ఇరిగింది సంవత్సరం మాయ.
ఎప్పుడు కట్టు కట్టించుకున్నారా?
ఆంధ్ర డాక్టర్ ఆపరేషన్ చేసి వేడైనారు. ముందు అంతా శరీరం అంతా నొప్పులు సార్, పదేళ్ళకి నాకు అప్పుడు జనాలు ఏమా
మెల్లి మెల్లి, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, భయపడద్దండి.
కలుపుకుంది ఏడుంది కదా.
సార్ ఇది మొన్న దొరక్కోకుండా ఉంటే ఇది దొరక్కోకుండా ఇది తెచ్చిండ మా అమ్మకు అవి మింగుతాండా.
ఏం సార్
ఇది గవర్నమెంట్ గవర్నమెంట్
నార్మల్గా ఉందిలేండి బీపీ, బీపీ బాగానే ఉంది. ఓకే, మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
ఇలా
ఇది నొప్పి మాత్రలు ఇస్తాను, కొన్ని వాడండి మీకు.
కాస్త శరీరం అంతా ఇప్పుడు నెలక ఏమి నవ్వు సార్, గీరు గీరు గీరు
చెప్పండి.
ఇవే మింగేది
చాలా అవుతుంది.
అవును, మాత్రలు ఇస్తాను, దాన్ని కూడా ఇస్తాను, నేను రాసిస్తాను,
అయిపోయినాయి.
మళ్ళీ నిమ్మకాయ సోపు అట్లా తెచ్చిందా తలకు పోసుకొని పైన రుద్దుకొని
వాడండి. ఏం పేరమ్మా మీ పేరు?
ఇక్కడ ఇవ్వలేవా సార్? ఇది
సరస్వతమ్మ సరస్వతమ్మ
ఏం పేరు మీ పేరు?
ఏంటి సార్ ఈ పేరు మాత్రం సార్?
సరస్వతమ్మ.
ఏం ఇదే సార్, ఏం గీరుతా ఉన్నానండి శరీరం అంతా రే నిద్రే ఉండకూడదు ఉన్నాడు.
ఏదో చేయమంటారా?
ఎప్పుడమ్మా ఇప్పుడు నుంచి బీపీ ఏమైనా ఉందా నీకు? బాగుంది, బాగుందమ్మా.
చేతులు కాళ్ళు మంటగా.
మంట,
ఏం లేదు సార్, మోకాలు నొప్పులు అంతే సార్.
మోకాలు నొప్పులా? ఎప్పటి నుంచి ఉన్నాయి మోకాలు నొప్పులు?
మామూలుగా ఉంటాయి, కొంచెం పని ఎక్కువ చేసినప్పుడు కొద్దిగా ఎక్కువ.
బీపీ షుగర్ ఏమైనా ఉందా?
షుగర్ లేదు, బీపీ ఇట్లా డబ్బులు చూపించుకోలేదు.
రాత్రి పొద్దున ఉదయం అని వాడండి, రాత్రికైనా వాడండి, రోజుకి ఒకటి వాడండి. మీకు అందరికి ఎవరికి లేదే బీపీ షుగర్లు?
నాకేం లేదు, మింగేవాళ్ళు షుగర్ అంతే.
దేవుడు బాగా పెట్టినాడు మీకు. మాత్రలు వాడుతున్నారా? ఏ వాడుతున్నారు? ఉన్నాయా మీ దగ్గర ఏమైనా మాత్రలు? చూపించండి. బాగుంది, నార్మల్గా ఉంది బీపీ.
గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉంది సార్. ఏమంటే నా మామూలుగా అన్నీ నార్మల్గా ఉన్నాయి, గ్యాస్ట్రిక్ ఎక్కువ
గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ బీపీ షుగర్ అలాంటిది ఏమి లేవు కదా?
ఏం లేదు.
చేయి చెప్పండి.
గ్యాస్ ట్రబుల్ ఎక్కువ ఉంది, గ్యాస్ వస్తే కడుపు ఊదుకొని వస్తుంది.
ఇస్తాను ఇస్తాను.
తగ్గుతాయి. కొంచెము తిండి బాగా తినండి అమ్మా. షుగర్ ఎక్కువైనా తక్కువైనా కానీ అట్లా అవుతుంది మీకు.
అంటే తినేదానికి ఇబ్బంది అయినా అట్లా అవుతుంది.
ఏం లేదు, తినండి. ఏమంటే తీపి పదార్థాలు ఒకటి వాడొద్దండి.
వెంకట నాగిరెడ్డి
వెంకట నాగిరెడ్డి గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరిగింది.
మూడవ
దాంతోపాటు మెడికల్ క్యాంప్ కూడా జరిగింది. వెంకట నాగిరెడ్డి గారు గతంలో నాకు మంచి మిత్రులు. అట్ the same time వాళ్ళ
కుమారుడు.
కుమారులు మంచి మిత్రులు మాకు. ఈ సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం వల్ల చాలా సంతోషంగా అనిపిస్తున్నది నాకు.
నమస్తే అండి, నా పేరు వెన్నపూస రామకృష్ణారెడ్డి. ఈరోజు వెన్నపూస వెంకట నాగిరెడ్డి గారైనటువంటి మా తండ్రి గారైనటువంటి వర్ధంతి సందర్భంగా స్థానిక ఎస్కే యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి అమ్మఒడి ఆశ్రమంలో ఈరోజు మూడవ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధ మహిళలను కలుసుకొని వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకొని వారి యొక్క ఇక్కడ అవసరాలు ఏమున్నాయి అని గుర్తించి వాటి అవసరాలకు అనుగుణంగా మేము పరిష్కారం కూడా చూడటం జరిగింది. ఈరోజు మీరు చూసినట్టయితే ఇక్కడ ఈ ఆశ్రమంలో ఈ మహిళలు ఫ్యాన్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. రిటైర్డ్ ఎస్పీడిఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి నాగప్ప గారు ఈరోజు తన సహృదయాన్ని చాటుకుంటూ ఈ ఆశ్రమంలో ఫ్యాన్లు ఏర్పాటు చేయడానికి మరియు అలాగే ఫాల్ సీలింగ్ చేయడానికి కూడా తను ఆసక్తిని కనబరుస్తున్నారు. ఇది ఎంతో మంచి పరిణామం కింద మేము భావిస్తున్నాము. అలాగే మా ఫాదరు, మా తండ్రి గారు అయినటువంటి నాగిరెడ్డి గారు చాలా సంవత్సరాలుగా సేవాభావంతోనే ఉండేవారు. అదే సేవాభావాన్ని నేను కూడా కొనసాగిస్తూ ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫోర్స్ అనే ఒక ఆర్గనైజేషన్ని స్థాపించడం జరిగింది. ఈరోజు ఈ ఇదే ఆర్గనైజేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా డాక్టర్ నవాజ్ గారిని కూడా మేము నియమించుకోవడం జరిగింది. అలాగే మన రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా మరి నాగప్ప గారిని కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది సభ్యులను మేము ఎన్నుకోవడం జరిగింది. అతి తొందరలో మా నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫోర్స్ తరఫున విస్తృతమైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి సంస్థగా మేము రూపాంతరం చెందుతామని చెప్పి సవినయంగా తెలియజేసుకు ఈరోజు కడప జిల్లా నుంచి మస్తాన్ బాషా గారు మరియు అమీర్ గారు, అలాగే అంకుల్ గారు కడప జిల్లా నుంచి అనంతపురం జిల్లాకు వచ్చి మా తండ్రి గారు అయినటువంటి వెంకట నాగిరెడ్డి గారి స్మారక దినం సందర్భంగా ఈరోజు వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మాతో కేటాయించి ఈ అమ్మవారి ఆశ్రమంలో మాతో పాటు కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ విషయానికి నేను చాలా చాలా సంతోషిస్తున్నాము. మహబూబ్ హుసేన్ వలీ అనే ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు స్థాపించి ఇప్పటికీ పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు కొన్ని వందల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా మా యొక్క అభినందనలను తెలియజేసుకుంటూ వారు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు కూడా వారి తండ్రి గారు అయినటువంటి మహబూబ్ హసన్ వలీ చారిటబుల్ ట్రస్ట్ మీదుగా చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు నాగప్ప. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్. నేను ఈరోజు మన మా మిత్రుడు శ్రేయోభిలాషి, అతను నన్ను బాబాయ్ అంటాడు, వీరి తండ్రి గారి మూడో వర్ధంతి సందర్భంగా వీరు వీరికి తోచిన సేవా కార్యక్రమాలు ఈ అమ్మఒడి వృద్ధాశ్రమంలో జరిపించడం జరిగింది. మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే దీన్ని చూసిన తర్వాత నేను కూడా ఈ అమ్మఒడి వృద్ధాశ్రమానికి నాకు చేతనైనంత సహాయం అంటే ఫ్యాన్లు ఇప్పిస్తాననేసి ఫ్యూచర్లో కూడా ఈ మన ఆర్కే రెడ్డి గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ అతను సహృద్భావంతో పనిచేయాలని ఆశిస్తున్నాను.
ఈరోజు వివి నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అమ్మఒడి ఆశ్రమానికి వచ్చాము. ఇది మూడవ వర్ధంతి. మా అంకులు చాలా సేవలు చేసి మెడికల్ డిపార్ట్మెంట్లో మా నాన్నతో మాకు మిత్రత్వంతో ఉండి ఈరోజు రామకృష్ణ వాళ్ళ అబ్బాయి కూడా వాళ్ళ వాళ్ళ అమ్మాయి జ్యోతి గారు కూడా మాతో ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉంటూ అనంతపురంలో ఎన్నో శుభ కార్యక్రమాల్లో శుభకార్యాలు అశుభకార్యాల్లో కూడా వాళ్ళు పాల్గొంటూ ఈ వివి నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ అమ్మఒడి ఆశ్రమాన్ని ప్రతి సంవత్సరము ఇక్కడ మ్యారేజ్ డే కానీ, సారథి ఈరోజు మూడవ వర్ధంతి, ఇక్కడ అన్నదాన కార్యక్రమము, అంటే మన Nawaz sir doctor K K Narasimham incharge అయిన నవాజ్ సార్ గారు అక్కడ ఉచిత హెల్త్ క్యాంప్ ఇచ్చి వీళ్ళందరికీ మెడిసిన్స్ ఇచ్చి క్యాంప్ కూడా చేశారు. అంతేకాకుండా రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ అంతా కలిసి వస్త్రదానము వీళ్ళకి శారీస్ ఇచ్చారు. అంటే వాళ్ళ టిఫిన్స్ అన్ని అరేంజ్ చేశాము. ప్రతి సంవత్సరము ఈ అమ్మఒడి ఆశ్రమానికి వచ్చి మేము ఈ నాగిరెడ్డి గారి ట్రస్ట్ తరఫు నుంచి ఇక్కడ జరుపుకుంటాము. ఒక ఒక సెలబ్రేషన్ ఒక పండగలాగా జరుపుకుంటాము. అలానే కాకుండా అనంతపురంలో ఈరోజు సాయిబాబా ఎస్ఎస్ మన కాలేజ్ దగ్గర ఉండే బాబా గుడిలో కూడా ఈ మధ్యాహ్నం అన్న అన్నదాన కార్యక్రమం ఉంది. అక్కడే ఆర్కే స్టీల్స్ వాళ్ళ ఆయన స్థాపించిన ఆర్కే స్టీల్స్ దగ్గర ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా మొత్తము ఈ కుటుంబ సభ్యుల్లాగా మన దేవా ట్రస్ట్ నరేష్ గారు అయితేనేమి, మన ఎస్ఐ గారు రిటైర్డ్ ఎస్ఐ గారు పెద్దాయన గారు, మన వెంకటేష్, మన మిత్ర బృందం అంతా కలిసి కడప నుంచి మస్తాన్ గారు వచ్చారు. అందరూ కలిసి మేము ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా నాగిరెడ్డి గారి ఇష్ట ఆత్మకు శాంతి కాగాలని కోరుకుంటూ.
ఈరోజు వచ్చేసి మా అమ్మఒడి వృద్ధాశ్రమంలో వెంకట నాగిరెడ్డి వర్ధంతి సందర్భంగా వాళ్ళ యొక్క కుమారుడు రామకృష్ణారెడ్డి ఆయన వచ్చేసి ఇక్కడ మా ఆశ్రమంలోన అవ్వ వాళ్ళకి అందరికీ అన్నదానము, వస్త్రదానము, అదేవిధంగా మా ఆశ్రమానికి మూడు ఫ్యాన్లు, చైర్స్ కూడా ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆశ్రమంలో అవ్వ వాళ్ళకి అందరికీ బీపీ చెక్ చేయడము, తర్వాత ట్యాబ్లెట్స్ వాళ్ళకి ఏవైనా అవసరాలు ఉంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి జలుబు, దగ్గు ఇలాంటివన్నిటికీ ట్యాబ్లెట్లు కూడా మెడిసిన్, కొన్ని మెడిసిన్ కూడా అందజేయడం జరిగింది.
డాక్టర్ నవాజ్ గారు కూడా ఈరోజు మా ఆశ్రమంలో వచ్చేసి అవ్వ వాళ్ళకి అందరికీ మెడికల్గా అంద అందరికీ చెకప్ చేయడం జరిగింది. బీపీ మళ్ళీ మా ఆశ్రమం తరపున, మా యొక్క సిబ్బంది అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా thanks అండి రామకృష్ణ గారు. మీరు అదేవిధంగా మీరు ఇంకా మాకు అనేకమైన మేలులు మాకు ఆశ్రమానికి చేయాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.